హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో మనం కొంచెం వగరు వగరుగా నోటికి పుల్ల పుల్లగా ఉండే సంవత్సరం పాటు నిలవ ఉండే ఉసిరి ఆవకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. దీనికోసం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక కేజీ ఉసిరికాయనైతే తీసుకుని శుభ్రంగా తొడిమెలు తీసేసి వాటర్ వేసి బాగా డస్ట్ పోయేట్టుగా కడుక్కోవాలండి. తడి లేకుండా తుడిచేసుకుని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుంటే మనకి పచ్చడి ఊరుతుందండి. ఆయిల్లో వేసినప్పుడు ఊరి బాగుంటుంది, ముక్కలు మనకి బాగుంటాయి. దీనికి సరిపడా ఒక లీటర్ అయితే పడుతుందండి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ. సరిపడా కారం ఒక ఫుల్ కప్పు కారము, హాఫ్ కప్పు సాల్టు, మూడు నిమ్మకాయలు, రెండు పెద్ద టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ కప్ ఆవాలు తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని మనం తీసి పెట్టుకున్న మెంతులు ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసుకుని వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేట్టుగా చూసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేయించేసుకుని ఈ విధంగా వేయితే సరిపోతుందండి. ఇవి వేగాకనే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఎక్కువ వేగనవసరం లేదు, జస్ట్ ఒకసారి అట్లా వేసేసుకుని కలిపేస్తే సరిపోతుంది. ఇవి కొంచెం చల్లారాక మిక్సీ వేసేసుకుని మెత్తగా పౌడర్ పట్టి పక్కన పెట్టేద్దాం. ఇదే పాన్లో మనం తీసి పెట్టుకున్న ఆయిల్ వేసేసుకుని ఒక హాఫ్ లీటర్ దాకా ఆయిల్ వేసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో ఇది కూడా వేసేసుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మగ్గబెట్టేసుకోవాలి వీటిని. మరీ ఎక్కువ ఫ్రై చేసేసుకుంటే ఇవి గట్టిగా అయిపోతాయండి. మనకి ఇది ఊరే కొద్దీ ముక్క గట్టి పడిపోతే తినలేము. కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కాయలు కలర్ మారేదాకా వేయించుకుంటే సరిపోతుంది. మరీ బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదు. నేను ఒక కేజీలో హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి పచ్చడికి. ఈ సీజన్లో అయితే మనకి బాగా దొరుకుతాయండి. కార్తీక మాసం అయితే వచ్చింది కదా, ఈ ఉసిరికాయలు అయితే బాగా దొరుకుతాయి. ఈ విధంగా వేయితే సరిపోతుంది. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. జాగ్రత్తగా పచ్చడి ఇట్లా చేసి పెట్టేసుకుంటే వన్ ఇయర్ పాటు ఉంటుందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఉసిరికాయలు హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి కదండి. ఇదే ఆయిల్లో మనం ఒక టూ టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్ల ఆవాలు, కొన్ని వెల్లుల్లిపాయలండి, ఆప్షనలు, తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక పది నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని తాలింపు అయితే తయారు చేసేసుకుందాం.
కొంచెం వేగాక చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారనివ్వాలండి. మరీ వేడివేడిదైతే పోసేసుకోకూడదు. కొంచెం చల్లారనిచ్చి మనం తీసి పెట్టుకున్న మగ్గించి పెట్టుకున్న ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో ఆ ఉసిరికాయల్లో మనం ఈ తీసి పెట్టుకున్న సాల్ట్, ఫుల్ కప్పు కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన ఆవాలు మెంతిపిండి ఏదైతే ఉందో ఆ మెంతిపిండి వేసేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కాయలకి పట్టేట్టుగా ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి అడుగు పైన బాగా కలిపేసి ఈ చల్లార్చి పెట్టుకున్న తాలింపు ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలి. ఈ తాలింపు కూడా వేసుకుని బాగా కలిపేసేయాలండి. ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం తీసి పెట్టుకున్న ఈ నిమ్మరసం ఏదైతే ఉందో ఆ నిమ్మరసాన్ని కనుక మనం ఈ పచ్చడి మీద పోసేసుకుంటే పచ్చడి నల్లబడదండి, కలర్ మారకుండా మనకు వన్ ఇయర్ అయినా ఇట్లానే ఉంటుంది, బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని ఈ నిమ్మరసం కూడా వేసి ఇంకోసారి కలిపేసేద్దాం. ఈ హాఫ్ కేజీ ఉసిరికాయలకి మూడు నిమ్మకాయలు అయితే సరిపోతాయండి. గింజలు లేకుండా చూసుకుని నిమ్మరసం అయితే పోసుకుని, గింజలు వేస్తే చేదు వస్తుందండి పచ్చడి. చక్కగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని వన్ డే, నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి పచ్చడి ఈ విధంగా అయితే తయారైపోతుందండి. దీన్ని బాగా ఒకసారి కలిపేసుకుని మార్నింగ్కి మనకి కొంచెం ఉసిరికాయలు ఆయిల్ అంతా పీల్చుకుని గట్టిపడిపోతుందండి. చూసుకుని మళ్ళీ కొంచెం మనం మిగిలిన హాఫ్ లీటర్ ఆయిల్ కూడా వేసేసుకుంటే మనకి చక్కటి ఉసిరావకాయ పచ్చడి అయితే తయారైపోతుందండి. ఈ విధంగా కనుక మనకి ప్రిపేర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్.